ఒక్క కప్పు గోధుమ పిండితో ఈజీగా బ్రేక్ఫాస్ట్ ఎలా తయారుకోవాలో చూద్దామా? దీన్ని తినడానికి ఇంకా కూరతో గానీ చట్నీతో గానీ అవసరం లేదండి. పదే పది నిమిషాల్లో తయారవుతుంది. ఇలాగే ప్లెయిన్ గా తినవచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఎక్కువ కావాలంటే రెండు కప్పులైనా వేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ ఒక కప్పు తీసుకుంటున్నా. అందుకోసమని ఒక చిన్న అల్లం ముక్కని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎల్లిపాయలని ఇంకా చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న కప్పు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకోసమని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఓమో వేసుకోండి. అలాగే మీ టేస్ట్కు సరిపడేంత తినేదాన్ని బట్టి కొంచెమంత ఉప్పు వేసుకోవాలి. అలాగే తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. దీంట్లో కారానికి బదులుగా మిరియాల పొడి అయినా వేసుకోవచ్చండి. మిరియాల పొడి, పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కారం వేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి మనం పిండి తీసుకున్న కప్పుతోని ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఎక్కువగా వేయకుండా ఖచ్చితంగా ఒక కప్పు నీళ్లు మాత్రమే వేసుకోండి. ఒక కప్పు నీళ్లు వేసి పిండి మొత్తం అంతా ఇలాగ చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. చూడండి, ఇలా చక్కగా కలిసిన తర్వాత మరొక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఒకేసారి రెండు కప్పుల నీళ్లు వేసి కలిపినామంటే పిండి చక్కగా కలవదండి, కలవకుండా ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అందుకోసమని ముందుగా ఒక కప్పు నీళ్లు వేసి కలిపిన తర్వాత మరొక కప్పు నీళ్లు వేసి పిండిని ఇలాగా దోశ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం జారుగానే ఉండాలి, మరీ జారుగా కూడా ఉండకూడదండి. సేమ్ దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత నూనె వేసి మరొక్కసారి పిండిని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. తర్వాత పెనం పొయ్యి మీద పెట్టుకోండి. పెనం పొయ్యి మీద పెట్టిన తర్వాత పెనం కొంచెం వేడిగా అయినాక పెనం పైన నూనె వేసి స్ప్రెడ్ చేయాలి. దీన్ని వేసే విధానము మరీ పలసగా కాకుండా కాస్త మందంగానే వేసుకోవాలి. మీరు ఎంత సైజులో వేసుకుంటూ వేసుకోవాలనుకుంటున్నారో అంత పిండి తీసుకుని పెనం పైన వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ నర పిండి వేసుకున్నాను అన్నమాట. కొంచెం మందంగానే వేసుకోవాలండి, మరీ పలసగా కాకుండా. తర్వాత చూడండి, ఇక్కడ ఒక సైడ్ బాగా వేగింది కదా, మరొక సైడుకు తింపి వేసుకోవాలి. తింపి వేసినాక అలాగే వదిలేయకుండా పైన నొక్కుతూ మనం దీన్ని తింపుతూ వేపుకోవాలండి. బాగా వేగినాక తీసేసుకుంటే సరిపోతుంది. దీనికి కూరతో కానీ చట్నీతో కానీ అవసరం లేదండి, ఇలాగే ప్లెయిన్గా తినవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు.